ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
అది ఫోన్ కాదు, తీపి జ్ఞాపకం. స్నేహితుల బహుమతి తిరిగి దక్కడంతో ఉద్యోగి ఉద్వేగం. anakapalli పోలీసుల మ్యాజిక్తో ఫ్రెండ్స్ గిఫ్ట్ సేవ్. anakapalli జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన పదకొండో విడత మొబైల్ రికవరీ మేళాలో మనసును తాకే ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. మొబైల్ పోతే సాధారణంగా వస్తువు పోయిందనో డబ్బులు వృధా అయ్యాయనో బాధపడతారు. కానీ ఇక్కడ ఓ వ్యక్తి మాత్రం తన ప్రాణ స్నేహితులు, సహచర ఉద్యోగులు ప్రేమతో ఇచ్చిన బహుమతి దూరమైందని ఇన్నాళ్లు కుమిలిపోయారు. అయితే anakapalli జిల్లా పోలీసులు సాంకేతికతను ఉపయోగించి ఆ మొబైల్ను వెతికి పట్టుకోవటంలో ఆయన ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తన చేతికి తిరిగి వచ్చిన ఫోన్ను చూసుకుని ఆయన ఉద్వేగానికి లోనయ్యారు. మనం బయటికి ఫోన్ అంటే ఎలక్ట్రానిక్ పరికరమే కదా అనుకుంటాం, కానీ అందులో ఎన్నో తీపి జ్ఞాపకాలు దాగి ఉంటాయని ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్ తిరిగి దొరకటం ఎంతో సంతోషాన్నిచ్చిందని ఆయన పేర్కొన్నారు. కేవలం ఫిర్యాదు సేకరించడమే కాకుండా బాధితుల భావోద్వేగాలను విలువనిచ్చి మొబైల్స్ను రికవరీ చేస్తున్న anakapalli పోలీసులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ల్యాండ్ పోలీసు వారికి ముందు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ ఫోన్కి నాకు చాలా ప్రేమ ఉందండి. నేను ముందుగా ఎందుకు చెప్తానండి, మీరు ఏమనుకోకండి. నేను షిప్యార్డ్లో పనిచేశాను. రిటైర్ అయిపోయేటప్పటికి మా డిపార్ట్మెంట్లో ఒక పదకొండు మంది వాళ్ళ అభిమానంతో కొన్న ఫోన్ అండి ఇది. పోయిన తర్వాత నేను చాలా రోజులు, అంటే ఈ మధ్యకాలంలో అండి, ఎన్ని రోజులు కాదు, ఇంకా నా అదృష్టం ఏంటంటే మూడు నెలల లోపే నాకు దొరికిందండి ఇది. మూడు నెలల లోపలే ఫోన్ చేశారు. దానికన్నా ఎక్కువగా పోయిన రోజులు చాలామంది ఉన్నారండి. ఓ రకంగా అదృష్టం, ఎందుకంటే ఇది అభిమానంగా కొన్న ఫోన్ అండి ఇది. నా డిపార్ట్మెంట్లో అందరూ కలిపి నేను రిటైర్ అయిపోయిన తర్వాత నేను చిన్న ఫోన్ వాడి ఉన్నాండి. వాళ్ళందరూ ఏలాకోలం చేసి నీకు టచ్ ఫోన్ ఉండాలి, ఈ చిన్న ఫోన్ ఏంటని చెప్పి వాళ్ళందరూ గిఫ్ట్గా ఇచ్చిన ఫోన్ అండి ఇది. అందుచేత నిన్న ఒక మేడం గారు ఫోన్ చేసిన తర్వాత నిజంగా మీరు చెప్తే నమ్మరు, నేను చాలా హ్యాపీ అయ్యానండి. నెల రోజులు ఎంత బాధపడ్డానో ఆ ఒక్కరోజు అంత ఆనందపడ్డాను. ఇంట్లో స్వీట్ కొని తీసుకొచ్చానండి. ఎందుకంటే నాకు వాళ్ళ పదకొండు మంది తాలూకు అభిమానం నాకు కనబడుతుంది, నా ఫోన్ వల్ల కాదండి. అందుచేత ఈ పోలీస్ వారికి మరీ మరీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగా ఈ ప్రతి ఫోన్ వెనకాతల ఒక భావం ఉంటుందండి, లేకుండా ఉండదు సార్. తండ్రి కొడుకు ఇచ్చిన వాళ్ళు ఉంటారు, కొడుకు తండ్రి ఇచ్చిన వాళ్ళు ఉంటారు, కూతురు కూతురు తొలి చేతంతో కూడా ఫోన్లు కొనే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మా డిపార్ట్మెంట్లో నేను చాలామంది చూశానండి. ఫోన్ పోయిన తర్వాత ఎంత బాధ కలుగుతుంది అనేది నేను ఇంతవరకు ఊహించలేదు.
మన సారు దయ వల్ల, పెద్ద దయ వల్ల, అందరి దయ వల్ల నా ఫోన్ నాకు దొరికింది. చాలా ఆనందంగా ఉందండి. ఇంక దీన్ని పోగొట్టుకోవడం నేను ట్రై చేయను. చాలా జాగ్రత్తగా అవసరమైతే మెడలోనే ఎలాగ మనం ఒక చైన్ వేసుకుంటాం కాబట్టి ఒక చైన్ వేసుకుంటే మన ఫోన్ మనతోటే ఉంటుందండి. Thank you sir, ఈ అవకాశం అందరికీ కూడా.
చేసి మీరు హ్యాపీగా ఉండాలి, మేము హ్యాపీగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you. అందరికీ చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయండి. Thank you all.